జై సాయి మాస్టర్. నడిచే దేవుడు. ఆదిలో ఉన్నది వేదమతం. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో కంచిస్వామి చేసిన మహోపన్యాసం. ప్రపంచంలో అనేక మతాలున్నవి. మతాలన్నింటికీ ప్రత్యేకమైన పేర్లున్నవి. ఆయా మత సంస్థాపకుల పేర్లతో అవి వ్యవహరించబడుతున్నవి. బుద్ధ భగవానుడు కనుగొన్న మతం బౌద్ధం. జినుడి నామంతో జైనం. మహమ్మద్ ప్రవక్త పేరుతో మహమ్మదీయ మతం. జీసస్ క్రీస్తు స్థాపించింది క్రైస్తవం. జోరాస్టర్ నెలకొల్పింది జోరాస్ట్రియనిజం, పార్సీల మతం. చైనాలో కన్ఫ్యూషియన్ ద్వారా ఆవిర్భవించింది కన్ఫ్యూషియనిజం. ఈ విధంగా కొత్త మతాలను సృష్టించి అసంఖ్యాక ప్రజలను తమ వైపు ఆకర్షించిన వారంతా మహామహులు. ఒక్క మన మతానికి మాత్రమే ప్రత్యేకమైన పేరు లేదు. కాస్త ఇంగ్లీషు చదివిన కుర్రవాణ్ణి, అబ్బాయి నీ మతం ఏది అని అడిగితే నాది హిందూ మతం అంటాడు. అలా కాకుండా పల్లెటూళ్లలో పొలం పనులు చేసుకునే సామాన్య ప్రజలను అదే ప్రశ్న అడిగితే వాళ్ళు అందుకు తగిన సమాధానం చెప్పలేరు. దక్షిణ దేశంలో దస్తావేజులు వగైరా వ్రాసేవారిని ప్రశ్నించామనుకోండి, వారు మేము శైవులమనో వైష్ణవులమనో జవాబిస్తారు. శైవం గాని వైష్ణవం గాని మన మతంలో శాఖలే తప్ప అవి అసలు మన మతం పేర్లు కావు. అవి మనం ఆరాధించే దేవతల పేర్లు, మతాన్ని కనుగొన్న వారి పేర్లు కావు. మన మతానికి పేరే లేదు. మన మతం పేరు హిందూ మతం అనేదే నిజమైతే మన పూర్వీకులందరికీ ఆ పేరు తెలిసి ఉండవలసిందే. అతి ప్రాచీన కాలంలో కూడా ఆ పేరు వాడుకలో ఉండి ఉండేదే. మరీ పూర్వకాలపు వారికే కాదు, కొన్ని తరాల క్రిందటి వారికైనా హిందూ మతం అనే మాట ఏదో ఒక వింత పదంగా, అర్థం లేని మాటగా అనిపించేది. ఈ పరిస్థితికి కారణమేమిటి? వాస్తవంలో మన మతానికి ఒక పేరంటూ లేదు. మన మతంలోని శాఖలకు మాత్రం ప్రత్యేకమైన పేర్లున్నవి. ఆ పేర్లైనా మానవులవు కావు. ఉపాసన కోసం ఆయా మతానుయాయులు ఏర్పాటు చేసుకున్న ఒకే పరమాత్మ యొక్క వేరువేరు రూపాలు. మనం మొత్తం మతానికి ఒకే పేరు చెప్పడం కష్టసాధ్యం. ఇటీవలి కాలంలో సనాతన ధర్మం అనే పేరు విశేషణంగా వినిపిస్తోంది. అయినా అది కూడా అనాదిగా వస్తున్న పేరని చెప్పలేము. అదే అయినట్లయితే మన గ్రామాల్లో నివసించే సామాన్య రైతులకు, అనాథలకు కూడా ఆ పేరు సుపరిచితమై ఉండేది. హిందూయిజం మన పేరు కాదు. హిందూయిజం అన్నది పరాయి వారు మన మతానికి కట్టబెట్టిన పేరు.
ఆ పేరు ప్రపంచంలోకి ఎలా వచ్చిందో చరిత్ర ద్వారా మనకు తెలుస్తూనే ఉంది. మన పూర్వీకులు ఒకప్పుడు సింధు నదీ తీరంలో నివసిస్తూ ఉండేవారు. ఆ కాలంలో మన దేశానికి వచ్చిన విదేశీయులు సింధు నదిని ఇండస్ అన్నారు. ఇండస్ ప్రవహించే దేశాన్ని ఇందూ దేశమని, ఇండస్ భూభాగమని వ్యవహరిస్తూ వచ్చారు. క్రమేణా ఇండస్ ప్రాంతాన్నేగాక యావత్ భారతదేశాన్ని అదే పేరుతో వ్యవహరించారు. హైడ్ పార్కుకు ఆవల అంతా ఎడారి అన్న సామెత మనం వినడం లేదా? అట్లా. మన మతానికి చిహ్నం లేదు. ప్రతి మతానికి ఒక ప్రత్యేక చిహ్నం ఉంటుంది. దాన్ని బట్టి ఇది ఫలానా మతం అని మనం తెలుసుకోవచ్చు. క్రైస్తవ మతానికి సిలువ గుర్తు. అదేవిధంగా హిందువులందరికీ ఒక ప్రత్యేక చిహ్నం లేదు. మన మతానికి పేరు లేదు, చిహ్నము లేదు. పేరు లేని, గుర్తులేని మతం మనది. మన మతస్థులు కొందరు ముఖాన విభూతి ధరిస్తారు, మరికొందరు విష్ణుపాదాన్ని చిత్రించుకుంటారు. మనలో కొందరు వీరవైష్ణవులైతే మరికొందరు లింగాయతులు లేక వీరశైవులు. అయినా మొత్తం మీద తామంతా ఒకే మతానికి చెందిన వారమనే భావం కలిగి ఉంటారు. ఏ పేరు లేకుండా ఉండడంలోనే మన మతానికి ఒక మహత్వం ఉన్నది. ఒకే విధమైన వస్తువులు అనేకం ఉన్నప్పుడు ఒక్కొక్క వస్తువును వేరువేరుగా గుర్తించటానికి వాటికి పేర్లు పెట్టవలసి వస్తుంది. ఒకే విధమైన వస్తువు ఒక్కటే ఉన్నదనుకోండి, అప్పుడు దానికి పేరెందుకు? ఉదాహరణకు ఒకే ఊళ్ళో రామస్వామి అనే పేరు గల వ్యక్తులు నలుగురు ఉన్నట్లయితే ఆ నలుగురికి వేరువేరు ఇంటి పేర్లతో పిలవాలి. లేదా నల్ల రామస్వామి అనో ఎర్ర రామస్వామి అనో ఏదో గుర్తించదగిన పేరు పెట్టి పిలవాలి. రామస్వామి ఒక్కడే అయినప్పుడు అతనిని గుర్తించడానికి వేరే పేరు అక్కర్లేదు. మన మతానికి కూడా ఈ సూత్రమే వర్తిస్తుంది. మతం అంటే ఏమిటి? మతం అంటే ఏమిటి? చావు పుట్టుకలనే విషచక్రం నుంచి లేదా పాపాల నుంచి, కష్ట పరంపరల నుంచి మనలను రక్షించేది మతం. ఒక్క హిందూ మతం తప్ప ప్రపంచంలోని తక్కిన మతాలన్నీ ఆయా మత స్థాపకుల పేర్లతో పిలువబడుతున్నవని మొదట మనం చెప్పుకున్నాం. ఏతావతా తేలిన విషయం ఏమంటే, ఈ మతకర్తలందరూ పుట్టకముందు ఈ మతాలు లేనే లేవు. అంతేకాదు, ఈ మతాలన్నీ ఎప్పుడెప్పుడు ఏర్పడినవో వాటి కాలాలు కూడా నిర్ణయించబడినవి. ఈ మతాలన్నీ రాక పూర్వం నుంచి మన మతం ఉండేదని ఇందువల్ల నిరూపితమవుతున్నది. అత్యంత ప్రాచీన కాలం నుండి మానవజాతికంతటికీ ఆధ్యాత్మిక చింతనను ప్రసాదిస్తూ విశ్వవ్యాప్తమై ఉండేది మన మతం ఒక్కటే. ఈ కారణం చేతనే ఈ మతానికి ప్రత్యేకమైన పేరంటూ లేదు. మతం అన్నది కేవలం ధర్మం. ధర్మం అన్నది మతానికి మారు పేరు. మన మతానికి ప్రత్యేకమైన పేరు లేకపోయినా వేద ప్రామాణ్యమనే సామాన్య సూత్రం ఉన్నది. ఆధ్యాత్మిక విషయాల్లో వేదమే కట్టకడపటి ప్రమాణం అనే విశ్వాసం.
అదేమంత వేదాక్షరమా అన్న సామెత ఆ విశ్వాసం నుంచి పుట్టినదే. ఒకే మతమనడానికి ఆధారాలు. ఒకానొకప్పుడు యావత్ ప్రపంచానికి మనది ఒక్కటే మతమైన పక్షంలో ప్రపంచంలోని మానవులంతా మన మత సిద్ధాంతాలను అవలంబించారా అన్న ప్రశ్న ఉదయించడం సహజం. ఈ ప్రశ్నకు అవును అని సమాధానం చెప్పటానికి అనేక ఆధారాలున్నవి. యూదుజాతి వారు యేసుక్రీస్తుకు మరణశిక్ష విధించారు. అందుకు వారు ఆయనపై కొన్ని ఆరోపణలు మోపారు. హీనజాతి ప్రజల బావినీటిని జీసస్ క్రీస్తు పుచ్చుకున్నాడన్నది యూదులు ఆయనపై మోపిన నేరారోపణలలో ఒకటి. దీనిని బట్టి క్రీస్తుకు పూర్వం ఆ దేశంలో వర్ణవ్యవస్థ ఉన్నట్లు స్పష్టం అవుతున్నది కదా. ఇంతేకాదు, క్రీస్తుకు పూర్వం పన్నెండు వందల ఎనభై సంవత్సరం నాటి శాసనం ఒకదానిని ఈజిప్టులో కనుగొన్నారు. రెండవ రామేసన్కు హిట్టెటెసకు మధ్య జరిగిన సంధి షరతులు ఆ శాసనంలో పేర్కొనబడ్డాయి. ఈ సంధిలో మైత్రావరుణ అనే వేదంలోని దేవత సాక్షిగా ఉదహరించబడినాడు. ఇదిగాక ఈజిప్టు రాజవంశావళిలో ఒకటవ రామేసస్, రెండవ రామేసస్, మూడవ రామేసస్ అంటూ రామ శబ్దానికి సంబంధించిన రాజుల పేర్లు ఎన్నో ఉన్నాయి. దక్షిణాఫ్రికా తూర్పు తీరాన మెడగాస్కర్ ద్వీపంలోని స్థలాల పేర్లు నూటికి డెబ్బై ఐదు వంతులు సంస్కృత భాషకు చెందినవే. వాటిలో చాలా భాగం రామాయణ కథానాయకుడైన శ్రీరాముని పేరుతో సంబంధం కలవి. సాగర, సహారా. ఉత్తరాఫ్రికాలో సహారా డెజర్ట్ అనే పేరుతో గొప్ప ఎడారి ఉన్నదని మనకు అందరికీ తెలుసు. ఎడారులన్నీ ఒకప్పుడు సముద్రాలనే సిద్ధాంతం ఉన్నది. సాగర అన్నది సంస్కృత శబ్దం. సాగర అన్న పదం భ్రష్టమై సహారా కావడం అసంభవం కాదు. సహారా ప్రదేశం జలమయమై ఉన్న కాలంలో దాని చుట్టూ ఉన్న భూమి జనావాసంగా ఉండేదని, అచ్చట నివసించే ప్రజల పేర్లు సంస్కృత భాషకు సంబంధించినవేగాక రామశబ్దంతో కూడా జతపడి ఉండేవని చెప్పబడుతున్నవి. మన భూగోళం అవతలి దిక్కున ఇట్టి సాక్ష్యాధారాలు కోకొల్లలు. మనకెంతో దూరంగా ఉన్న మెక్సికోలో ఇంచుమించు మన దసరా పండుగ సమయంలోనే ఆ దేశస్థులు కూడా ఒక పండుగ జరుపుకుంటారు. ఆ పండుగ పేరు రామసీత. ఇదొక్కటే కాదు, ఆ దేశంలో జరిగిన త్రవ్వకాలలో ఎన్నో గణేశ విగ్రహాలు బయటపడ్డాయి. ప్రాచీన కాలంలో ఆ దేశంలో నివసించిన ప్రజల పేర్లు ఆస్తికాస్, ఆస్తికులు, అనగా వేద పారాయణంలో నమ్మకం కలవారు లేక వేద ప్రామాణ్యాన్ని అంగీకరించేవారు. ఆ తెగకు చెందిన వారి పేరు ఈనాడు కూడా ఆజిటెక్స్.
దక్షిణ అమెరికా పశ్చిమ భాగంలో పెరూలోని ప్రజలు సూర్యుని ఆరాధించేవారు. ఇన్కాన్ అని పిలువబడేవారు. ఇనా అనేది సంస్కృతంలో సూర్యునికి పర్యాయపదం. వారి ముఖ్యమైన పండుగలు అయనాంతంలో జరుగుతాయి. కాలిఫోర్నియా కపిలారణ్యమా? ఈ విధంగా పరిశోధిస్తూ పోతే కాలిఫోర్నియాలోని అనేక ప్రదేశాల పేర్లకు మన పురాణాలలో కనిపించే పేర్లకు పోలికలు కొట్టవచ్చినట్టు కనిపిస్తాయి. కపిలముని శాపం వల్ల అరవై వేల మంది సగర చక్రవర్తి కుమారులు దగ్ధమై బూడిద అయినారన్న కథ సుప్రసిద్ధం. వారి ఆత్మలను కాపాడేందుకు వారి వంశీయుడైన భగీరథుడు గంగను ఆకాశం నుంచి భూమికి కొనివచ్చాడని పురాణగాథ. సగరుని కుమారులు వెతుక్కుంటూ వెళ్ళిన గుర్రము పాతాళలోకంలో నెదర్లాండ్స్ లో కనిపించిందని మన పురాణం చెబుతున్నది. అమెరికా, భారతదేశాలు భూగోళం మీద ఒకదానికొకటి ఎదురెదురుగా ఉన్నవి. కాలిఫోర్నియా అన్నది కపిలారణ్యం అనే పదానికి భ్రష్టరూపం అనుకోవడం అంత పరిహాసాస్పదం కాదు. దానికి కొద్ది దూరంలోనే ఉన్నవి the horse island, the ash island, హయద్వీపము, భస్మద్వీపము అనేవి. మొదటిది సగర చక్రవర్తి గుర్రము పట్టుబడిన ప్రదేశము, రెండవది సగరుని అరవై వేల మంది కుమారులు శాపవశాన భస్మంగా మారిన స్థలము అనుకోవడం కూడా ఊహకు మించిన విషయం కాదు. ఆస్ట్రేలియాలో శివనాట్యం. స్పెన్సర్, గిలెన్ అను వారిరువురు Native Tribes of Central Asia అనే పుస్తకం రచించారు. ఆ పుస్తకం ఆరు వందల ఇరవై ఒకటవ పుటలో ఆటవిక జాతుల నాట్యాలు చిత్రించబడ్డాయి. ఆ నాట్యాలలో ఒకటి శివనాట్యం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఈ పుస్తకాన్ని మ్యాక్మిలన్ కంపెనీ వారు ప్రచురించారు. జాగ్రత్తగా పరిశీలించి చూస్తే నాట్యం చేస్తున్న ఆ ఆటవికుల ముఖాలపై మూడవ నేత్రం చిత్రించబడ్డట్టు కనిపిస్తుంది. ఆస్ట్రేలియా వంటి దూరదేశంలో సైతం ఆనాటి ప్రజలకు వైదిక సంస్కృతిలో సంబంధం ఉండేదని దీనిని బట్టి తెలుస్తున్నది. జావా, బోర్నియా వంటి దేశాల సంగతి ఇక అడగవలసిన పనే లేదు. ఆ దేశాల్లో హిందూ సంస్కృతికి సంబంధించిన నిదర్శనాలు లెక్కలేనన్ని ఉన్నాయి. హిందూ సంస్కారాలకు, హిందువుల పూజా పునస్కారాలకు తార్కాణాలుగా చెప్పదగినవి జావాలో కావలసినన్ని. బోర్నియాలో మానవుడు ఎన్నడూ అడుగుపెట్టని ఒక అరణ్యం ఉన్నట్టు చాలా కాలంగా పాశ్చాత్య రచయితలు వ్రాస్తూ వచ్చారు. ఆ తర్వాత ఒక పరిశోధక బృందం ఆ అడవిలో ప్రవేశించి కొన్ని వందల మైళ్ళు ప్రయాణించగా వారికి ఒక శిలాశాసనం దొరికింది. దానిపైన ఒక రాజు కొన్ని యజ్ఞయాగాదులు చేసినట్లు వ్రాయబడింది. ఒకానొకప్పుడు మన మతం ఒక్కటే సర్వ ప్రపంచవ్యాప్తంగా ఉండేది అనటానికి పైన చెప్పినవన్నీ తార్కాణాలు. సప్తద్వీపాలు.
పోతే విశ్వాన్ని గురించి హిందువుల నమ్మకాలు ఎలాంటివో తెలుసుకొనడం కూడా అవసరం. యావత్తు భూఖండం ఏడు ద్వీపాలుగా ఉన్నదని హిందువులు విశ్వసిస్తారు. శ్రీ ఆదిశంకర భగవత్పాదాచార్యులు తమ రచనలలో ఒకచోట సప్తద్వీపాచ మేదిని అని పేర్కొన్నారు. ఈ సప్తద్వీపాలు ఒక్కొక్కటే కొన్ని వర్షాలుగా విభజించబడ్డాయి. ఆ వర్షాలు మళ్ళా ఖండాలుగా ఏర్పడ్డాయి. మనం నివసించే ఈ ఇండియా దేశం భరతఖండమని మన పురాతన గ్రంథాలు చెబుతున్నాయి. భరతఖండం భరతవర్షంలో ఒక భాగం. ఆ భరతవర్షం జంబూద్వీపంలోనిది. మేరు పర్వతమన్నది సప్తద్వీపాలకు ఉత్తర దిక్కున ఉన్నదని మన గ్రంథాలు పేర్కొంటున్నాయి. అంతేకాదు, ప్రతి రెండు ద్వీపాలకు మధ్య సముద్రం ఉన్నదని, సూర్యచంద్రులు మేరువు చుట్టూ పరిభ్రమిస్తారని కూడా మన గ్రంథాలలో వ్రాయబడి ఉంది. పై అభిప్రాయాలలో ఇమిడి ఉన్న వాస్తవం ఏమిటో మనం తెలుసుకుందాము. భూగోళ శాస్త్రానికి సంబంధించిన పుస్తకాల ద్వారా భూమి గుండ్రంగా ఉన్నదని పాశ్చాత్యులు మనకు బోధిస్తారు. ఈ సత్యాన్ని ప్ర ప్రథమంగా పాశ్చాత్యులే మనకు తెలియజేశారని మనం భావిస్తాము. జాగ్రఫీ అనే ఇంగ్లీషు మాటకు సంస్కృత పదం భూగోళం. గోళమనే పదమే సూచిస్తుంది భూమి గుండ్రంగా ఉన్నది అని. భూమి వలయాకారంగా ఉన్నట్టు మన పూర్వీకులు విశ్వసించారని ఆ పదం వల్లనే మనకు తెలియడం లేదా? మన ప్రాచీన గణిత శాస్త్రాల్లో అంతటా ఖగోళం, భూగోళం అనే పదాలు ఉండడం కూడా దీనిని బలపరుస్తుంది. మన సంకల్ప మంత్రాలలో భూమిని బ్రహ్మాండం అని చెబుతాము. అండం అంటే గుడ్డు అని అర్థం. కొంచెం ఏటవాలుగా ఉన్నా గుడ్డు గుండ్రనిదే గదా. భూమి యావత్తూ నిమ్మపండు ఆకారంలో ఉన్నదని, మేరువు అంటే హిమాలయం ఉత్తర దిక్కును సూచించే శిఖరమని భావించే పక్షంలో మేరువు భూమికి ఉత్తర ధ్రువం అవుతుంది. అప్పుడు సర్వేషామపి వర్షాణం మేరురుత్తరః స్థితః అన్న వాక్యం సార్థకమవుతుంది. తక్కిన భాగమంతా దానికి దక్షిణం అవుతుంది. శిఖరం మీద నిలుచున్న వ్యక్తి కంటికి దాని చుట్టూ సూర్యచంద్రులు పరిభ్రమిస్తున్నట్లే కనిపిస్తారు. అనగా సంవత్సరంలో ఎప్పుడు గాని సూర్యుడు శిఖరానికి ఒక పక్కగా ఉంటాడే తప్ప పూర్తిగా నెత్తి మీదకు రాడు. మేరు చుట్టూ సూర్యుడు తిరుగుతాడని మన శాస్త్రాలు చెప్పే మాటకు సరి అయిన అర్థమిది. కాబట్టి ఆధునిక ఖగోళ శాస్త్రజ్ఞులు కొత్తగా కనిపెట్టిన సిద్ధాంతాలు ఏవీ మన శాస్త్రాలకు విరుద్ధాలు కావు. వర్తమాన భూగోళ శాస్త్రకారులు భూమిని గురించి చెప్పే సూత్రాలు మన ప్రాచీన ఋష్యాదులకు తెలియనివి కావు. ఆర్యభట్టు, వరాహమిహిర, అయ్యప్ప దీక్షితుల రచనలలో కూడా వీటికి నిదర్శనాలున్నాయి. ఈ ప్రపంచంలో మొట్టమొదటి వ్యాప్తి చెందిన మతం మనదేనని వీటి అన్నింటి మూలంగా మనకు రుజువు అవుతోంది. ఇతర మతాలన్నీ తరువాత పుట్టినవే. సమగ్రమైన మన మతంలోని కొంత కొంత విజ్ఞానాన్ని గ్రహించి అవి క్రమంగా వృద్ధి చెందాయి.
గర్వము, అహంకారము లేకుండా కేవల సత్యాన్వేషణ బుద్ధితో, ప్రేమతో మనం ఈ విషయాలను ప్రచారం చేసే పక్షంలో ఇతర దేశాల వారందరూ ఈ సత్యాన్ని విశ్వసించవచ్చు. మనువు ధర్మపన్నాలు. మనువు తానుగా ధర్మపన్నాలు చెప్పలేదు. తన కాలంలో ఉన్న ధర్మాలను ఆయన క్రోడీకరించాడు. ఆమనోర్వర్త్మ మను కాలం నుంచి వస్తూ ఉన్న మార్గం ఇది. మనువు వేసిన బాట కాదు. సనాతన ధర్మానికి మనువు ఒక వక్త అంతే. మన శాస్త్రాలను అర్థం చేసుకునే ప్రయత్నంలో గ్రంథకర్త ఎవరు, అతని కాలమేది అన్న ప్రశ్నలు అనవసరం. జై సాయి మాస్టర్.